చరిత్ర మనల్ని మోసం చేసిందా? మన స్కూలు పుస్తకాల్లో ఏం చదువుకున్నాం? ఆదిమానవుడు ఆఫ్రికాలో పుట్టాడు, అక్కడి నుండి ప్రపంచమంతా విస్తరించాడు అని కదా. కాని అది పచ్చి అబద్ధమైతే, మానవజాతి పుట్టిందే మనగడ్డ మీదైతే? ఒక్కసారి ఇండియా మ్యాప్ని చూడండి. కింద హిందూ మహాసముద్రం కనిపిస్తోంది. ఇప్పుడక్కడ కేవలం నీళ్లు మాత్రమే ఉన్నాయి. కాని కొన్ని వేల ఏళ్ల క్రితం అక్కడ ఆస్ట్రేలియా, ఆఫ్రికా, భారత్ని కలిపే ఒక మహా సామ్రాజ్యం ఉండేది. ఆస్ట్రేలియా నుండి మడగాస్కర్ దాకా 7000 మైళ్లు విస్తరించిన ఒక భారీ ఖండమది. దాని పేరే కుమారి కాండం. పాశ్చాత్య దేశాలు దీన్ని లెమూరియా అని పిలుస్తాయి. మన పురాణాలు దీన్ని రావణుడి లంక అంటాయి. కాని మన ద్రావిడ చరిత్ర దీన్ని మానవజాతికి అమ్మమ్మ ఇల్లు అని పిలుస్తుంది. అట్లాంటిస్ కంటే గొప్పదైన మన సొంత ఖండం ఈ సముద్రంలో ఎలా కలిసిపోయింది? ఆ భయంకరమైన రోజు అసలేం జరిగింది? Welcome to SVT రహస్య.
మీరు మొదటిసారిగా మన ఛానల్కొచ్చుంటే ఆలస్యం చేయకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకన్ ప్రెస్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం.
ఇది ఎవరో అల్లిన కట్టుకథ కాదు మామా. దీనికి మన దగ్గర రాతపూర్వకమైన సాక్ష్యాలున్నాయి. క్రీస్తుపూర్వం కొన్ని వేల ఏళ్లనాటి తమిళ గ్రంథాలు శిలప్పధికారం, కలితొగైలలో దీని గురించి క్లియర్గా రాసి ఉంది. ఆ గ్రంథాల ప్రకారం అప్పట్లో కుమారికాండం 49 రాజ్యాలుగా విలసిల్లింది. అక్కడ 7 రకాల కొబ్బరి తోటలు, 7 రకాల పర్వత ప్రాంతాలు ఉండేవి. ఆ భూమి మధ్యలో పహ్రులి అనే ఒక పవిత్రమైన నది పారేది. దానికి ఉత్తరాన కుమారి అనే ఒక పెద్ద పర్వతం ఉండేది. పాండ్యరాజులు అక్కడి నుండే పాలించేవారు. అక్కడి ప్రజలు సామాన్యులు కాదు. ఈరోజు మనం మాట్లాడుకుంటున్న తమిళ సంఘం పుట్టింది అక్కడే. మొదటి సంఘానికి హెడ్డెవరో తెలుసా? సాక్షాత్తు అగస్త్య మహర్షి. ఆ మొదటి సంఘం తేన్ మధురై అంటే సదరన్ మధురైలో జరిగింది. మనుషులింకా అడవుల్లో తిరుగుతున్న టైంలోనే మనవాళ్లు అక్కడ గొప్ప నాగరికతను, సాహిత్యాన్ని నిర్మించారు. సరే, పురాణాలు పక్కన పెడదాం. సైన్స్ ఏం చెప్తోంది? 1864లో ఫిలిప్ స్క్లేటర్ అనే జంతు శాస్త్రవేత్త ఒక వింత విషయాన్ని గమనించాడు. లెమూర్ అనే ఒక రకమైన కోతిజాతి శిలాజాలు ఇటు మన ఇండియాలోనూ దొరికాయి, అటు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న మడగాస్కర్లోనూ దొరికాయి. కాని మధ్యలో అంత పెద్ద సముద్రముంది కదా, ఈ ఈతరాని జంతువులు ఇండియా నుండి మడగాస్కర్కి ఎలా వెళ్ళాయి? ఫ్లైట్ ఎక్కి వెళ్ళలేవు కదా. అప్పుడే ఆయన ప్రపంచానికి ఒక థియరీ చెప్పాడు.
ఖచ్చితంగా ఇండియాకి ఆఫ్రికాకి మధ్యలో ఒక భూమి ఉండి ఉండాలి. ఆ భూమి వల్లే ఈ జంతువులు నడుచుకుంటూ వెళ్ళాయి అని. ఆ భూమికి ఆయన పెట్టిన పేరే లెమూరియా. సైన్స్ ప్రకారం చూసినా ఒకప్పుడు గోండ్వానా అనే సూపర్ కాంటినెంట్ విడిపోయినప్పుడు ఈ కుమారికాండం నీటిలో మునిగిపోయి ఉండొచ్చు. కాని విధికి అది నచ్చలేదు. ప్రకృతికి మనిషికి మధ్య జరిగిన యుద్ధంలో సముద్రమే గెలిచింది. దీన్నే తమిళ్లో కడల్ కోల్ అంటారు. అంటే సముద్రం వేటాడడం. ఒక్కసారి కాదు, మూడుసార్లు సముద్రం విరుచుకుపడింది. మొదటి ప్రళయం వచ్చినప్పుడు ఆ పహ్రులీ నది, ఆ కుమారి పర్వతం, మొదటి తమిళ సంఘం జరిగిన తేన్ మధురై సముద్రంలో కలిసిపోయాయి. ప్రజలు భయంతో ఉత్తరం దిక్కుక పారిపోయి కపాటపురం అనే కొత్త రాజధానిని కట్టుకున్నారు. కాని సముద్రం వదలలేదు. రెండో ప్రళయం వచ్చింది. కపాటపురం కూడా నీటిలో సమాధయ్యింది. ఇక మూడో ప్రళయం, అది రాక్షసుడిలా వచ్చింది. మిగిలిన భూమిని కూడా మింగేసింది. వేల ఏళ్ల జ్ఞానం, లక్షల మంది ప్రాణాలు, ఆ ఎత్తైన గోపురాలు అన్నీ హిందూ మహాసముద్రం గర్భంలోకి జారిపోయాయి. ఆ రోజు గనక ఆ ప్రళయం రాకపోయుంటే ఈరోజు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశం మనదే అయ్యుండేది. ఆ మహా సామ్రాజ్యంలో చిట్టచివరిగా మిగిలిన చిన్న ముక్కే ఈరోజు మనం చూస్తున్న కన్యాకుమారి. అందుకేనేమో కన్యాకుమారి ఒడ్డున నిలబడి ఆ సముద్రాన్ని చూస్తుంటే ఏదో తెలియని బాధ కలుగుతుంది. మన సొంత వాళ్లు ఆ నీళ్ల కింద ఉన్నారేమో అనిపిస్తుంది. ప్రపంచం మరిచిపోయినా సముద్రం సాక్ష్యం చెప్తుంది. మొట్టమొదటి మనిషి నడిచింది ఇక్కడే. మొట్టమొదటి నాగరికత పుట్టింది ఇక్కడే. మనం ఆఫ్రికా నుండి రాలేదు, మనం ఈ గడ్డ బిడ్డలం. ఈ చరిత్రను బయటికి తీయాల్సిన బాధ్యత మనదే. మీకేమనిపిస్తోంది? కుమారికాండం గురించి ఇంకా లోతుగా పరిశోధన జరగాలా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కైలాస పర్వతం, శివుడి ఇంటికి వెళ్లిన వాళ్ళెవ్వరూ తిరిగి ఎందుకు రాలేదు, ఆ మిస్టరీని ఛేదిద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి ఎస్వీటీ రహస్య. జై హింద్.
ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీకు ఏమైనా కొత్త విషయాలు తెలుసుంటే కింద కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.